ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి తమరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఈరోజు ఒక చారిత్రాత్మక బడ్జెట్, రైతు కన్నీటి బిందువుకు భరోసాగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బలహీన వర్గాల గౌరవ హామీగా, యువతకు ఆశాకిరణంలాగా సాంకేతిక ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ వ్యాలీ వైపు దూసుకెళ్తున్నటువంటి మన రాష్ట్రానికి ఈరోజు ఒక బ్లూ ప్రింట్ రా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మనస్సంకల్పంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్కి సభ ద్వారా తమ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి అన్నప్పుడు మీరు ఈ బడ్జెట్ ద్వారా సంక్షేమ అభివృద్ధిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఒక డబుల్ ఇంజన్ సర్కార్లా, ఒక బుల్లెట్ సర్కార్ లాగా దూసుకుపోతున్న ముందుకు పోయేటువంటి పరిస్థితిని ఇది అతిశయోక్తి కాదని తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ముఖ్యంగా మీరు తమరు సూచన మేరకు ఇక్కడ మా ప్రాంతం రాయలసీమ ప్రాంతం, ముఖ్యంగా కర్నూలు జిల్లా ముఖద్వారం ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను వ్యవసాయానికి అదే రకంగా ఇరిగేషన్కి ప్రతి ఒక్క నీటి బిందువుకు ఇబ్బంది పడేటువంటి ప్రాంతం నుంచి వచ్చినట్టు శాసనసభ్యుడిగా ఈ రెండు డిపార్ట్మెంట్ సంబంధించిన దానికే పరిమితం అవుతుంది అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో. దీనికి సంబంధించినంత వరకు మీరు చూస్తే అధ్యక్ష, ముఖ్యంగా వ్యవసాయ రంగం అన్నప్పుడు రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి హృదయం లాంటిది అధ్యక్ష. ఈరోజు దాన్ని గుర్తించి ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేక బడ్జెట్ని మా వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ద్వారా యాభై మూడు వేల కోట్ల పైచిలుకగా వ్యవసాయ రంగానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం, ఆ భారీ కేటాయింపుల వల్ల రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసే విధంగా, రైతు బలపడితే రాష్ట్రం బలపడుతున్న విధంగా వారి యొక్క మనస్సంకల్పం ఉన్నటువంటి ఆ సంకల్పాన్ని ప్రభుత్వ గణాంకాల ద్వారా ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టడం. అదేవిధంగా మీరు చూస్తే అధ్యక్ష, ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, జలమే జీవనం అధ్యక్ష. ఈరోజు నీళ్లు ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు ముఖ్యంగా రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు కూడా ప్రతి ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో, అదే రకంగా రాయలసీమ అన్నప్పుడు ఈ సభ ద్వారా కొన్ని వాస్తవాలు తెలియజేయాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ చూస్తే మీరు ఇదే సభలో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గోదావరి కృష్ణా అనుసంధానం చేసి పట్టిసీమ ద్వారా రాయలసీమకు నీళ్లు తెస్తామంటే ఈ సభలో ఉన్నటువంటి ఆ రోజు వైసీపీ నాయకులు హేళన చేసి మాట్లాడారు అధ్యక్ష. ఆ యొక్క నీళ్ళని పైపుల ద్వారా తెస్తారని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ బడ్జెట్ సమావేశంలో తమ ద్వారా రాష్ట్ర ప్రజలకు, రాయలసీమ ప్రజలకు కూడా ఒకటి తెలియజేయాలి తెలుసుకున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఈ యొక్క పట్టిసీమ ద్వారా గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఈ యొక్క నదుల అనుసంధానంతో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు మా రాయలసీమ ఎండినటువంటి గడ్డకు నీళ్లు తెచ్చిన మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదని అడుగుతున్నాం అధ్యక్ష ఈరోజు. ఎందుకంటే అధ్యక్ష ఈరోజు ఈ యొక్క ప్రాజెక్టు మీద కానీ మా ప్రాంతం కానీ అదే రకంగా ప్రాజెక్టుల మీద పోలవరం మీద కానీ అనేక రాజకీయ అంశాలుగా వాడుకుంటూ కేవలము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఈ ప్రాంతాన్ని, ప్రాజెక్టుని, వ్యవసాయ రంగాన్ని, రైతును కూడా రాజకీయంగా వాడుకోవడం జరిగింది తప్ప ఎక్కడ కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఆ రోజు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి గణాంకాలు రైతుల పక్షాన కానీ ప్రజల పక్షాన కానీ ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితే లేదు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడినప్పుడు, రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడినప్పుడు ఈరోజు చూస్తున్నారు అధ్యక్ష, సభకు రాకపోయినా కేవలం పదకొండు మంది పదకొండు నిమిషాలు వచ్చి చీటీలు చించి గవర్నర్ గారి వారి యొక్క ప్రసంగాన్ని అడ్డుకోవడానికి తప్ప ఏమీ చేయకుండా బయట మాత్రం ఈరోజు ఒక విష ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ మా పశ్చిమ ప్రాంతంలో గత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు కేటాయించిన అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టులు అధ్యక్ష ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్టు కానీ, అదే రకంగా హంద్రీనీవా కానీ, ఈ రకంగా గాలేరు నగరి కానీ, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తూ రివర్స్ టెండరింగ్ మీద నాశనం చేసి ఈరోజు ఒక్క చుక్క కూడా రాయలసీమకు నీళ్ళు ఇవ్వనటువంటి ఆ ప్రాజెక్టు మీద ఈరోజు డ్రామాలు ఆడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు ఇక్కడికి వస్తే మీరు ఈ కేటాయింపుల విషయంలో ఈ బడ్జెట్ ప్రసంగంలో ఆ సందర్భంగా ఈ యొక్క అంశాన్ని ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆ బడ్జెట్లో వారి ప్రభుత్వంలో కేటాయించిన డబ్బుల్లో రైతులకు సాగునీటి రంగానికి సంబంధించిన కేటాయింపుల్లో తొమ్మిది వందల కోట్ల అవినీతి చేసుకున్న అవినీతి దాహంతో ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో ఒక్క చుక్క మా ప్రాంతానికి రాయలసీమ రాని ప్రాజెక్టులో డబ్బులు కొట్టేశారు అధ్యక్ష. ఎన్జీటీ ద్వారా ఈరోజు స్టే తెచ్చిన తర్వాత కనీసం ఎన్నిసార్లు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయాడు కానీ ఏ ఒక్క రోజు కూడా ఆ యొక్క పర్మిషన్స్ విషయం కానీ ఆ యొక్క రాయలసీమ ప్రాజెక్టు విషయం కానీ మాట్లాడిన దాఖలాలు లేవు అధ్యక్ష. ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గర డ్రామా అంటారు. ఈరోజు ముఖ్యంగా ఏదైతే హంద్రీనీవా, అదే రకంగా జిఎన్ఎస్ఎస్ కానీ, వేదావతి కానీ, గుండ్రేవులు కానీ, ఎల్ఎల్సి కానీ, అదే రకంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కానీ, ఈ ప్రాజెక్టు అన్నిటి మీద కూడా ముఖ్యంగా ఏదైతే నేను చెప్పిన ప్రాజెక్టులన్నీ కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ కేటాయింపుల్లో కేటాయింపులు చేసి మళ్ళీ ఈ యొక్క సాగునీటి రంగానికి రైతుకు మేలు చేసేటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో బడ్జెట్ కేటాయింపుల్లో మీరు చూస్తే అధ్యక్ష, దాదాపు గత ప్రభుత్వంలో సాగునీటి రంగానికంటే ఎంత కేటాయింపులు చూస్తే మనం కేవలం పోయిన సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులోనే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు కేటాయిస్తే ఈ ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడులో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సాగునీటి రంగాన్ని కేటాయించి ఈరోజు ఈ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ కేటాయింపుల్లో కూడా చూస్తే ముఖ్యంగా నేను చదివిన ప్రాజెక్టుల అధ్యక్ష, చాలా అత్యంత కష్ట పూర్తిగా ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి ఈ యొక్క ప్రాంతం నుంచి గురు రాఘవేంద్ర కావచ్చు ఇరవై ఆరు కోట్లు, తుంగభద్ర ఎల్ఎల్సి రెండు వందల యాభై రెండు రెండు యాభై కావచ్చు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి K C canal, Anantapuram lift irrigation irrigation ప్రాజెక్టులు, వెలుగొండ, గాలేరు నగరి, తెలుగుగంగ, హంద్రీ నీవా, ఇలా వేల కోట్ల రూపాయల కేటాయింపులతో దాదాపుగా పదివేల కోట్ల పద్నాలుగు ఏదైతే కేటాయింపులు చేశామో అధ్యక్ష, ఇది మా యొక్క కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి తెలియజేస్తుందని చెప్పి ఈ యొక్క సాగునీటి రంగానికి రైతుల పక్షపాతిగా కూటమి ప్రభుత్వ కేటాయింపులు తెలియజేస్తుందని తెలియజేస్తున్నా అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఈరోజు ఏదైతే ఈ యొక్క సాగునీటి రంగానికి సంబంధించినటువంటి కేటాయింపుల్లోనే కాకుండా మీరు దాదాపుగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా, ఆ సంక్షేమంలో కూడా ఈరోజు చూశారు మీరు, ప్రత్యేకమైన కేటాయింపులతో ప్రతి ఒక్కరికి దేశంలోనే ఈ యొక్క పెన్షన్ పథకం ఏదైతే ఉందో అతిపెద్ద డీబీటీ ట్రాన్స్ఫర్గా ఈ యొక్క ఈ యొక్క పథకాన్ని ముందుకు తీసుకుపోవడం. ఈరోజు ముఖ్యంగా ఈ బడ్జెట్లో ప్రతి రూపాయి కూడా లక్ష్యం స్పష్టంగా ఉంది అధ్యక్ష. ఇక్కడ రైతు రక్షణ, యువతకు ఉపాధి, మహిళలకు సాధికారత, బలహీన వర్గాలకు భరోసా, రాష్ట్రానికి ఆర్థిక స్థిరత్వం, ఇదే మా బడ్జెట్ అధ్యక్ష. ఇక్కడ రాజకీయ బడ్జెట్ కాదు అధ్యక్ష, ఇది ప్రజల బడ్జెట్ అధ్యక్ష. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం ఏపీ చరిత్రలో సువర్ణ అధ్యయనంగా నిలుస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క బడ్జెట్ మీద ప్రసంగించే అవకాశం కల్పించిన తమరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.